షాప్ కానీ, హోటల్ కానీ, ఏటీఎం కానీ,
ఏటున్నా ఏటివన్నా పెట్టుకునే కానీ ఏటివన్నా స్టాకు
ఏదైనా స్టాక్ కానీ, బట్టలు కానీ, ఎలక్ట్రిక్ వస్తువులు కానీ ఏటైనా పెట్టుకొని తీసుకోవచ్చు.
ఏటివన్నా పెట్టుకునేకి ఎస్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం వచ్చేసి మన హిందూపూర్లో సూగూర్ గేట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నేషనల్ ఫంక్షన్ హాల్ పక్కన, మ్యారేజ్ ఫంక్షన్ హాల్ పక్కన ఒక రూమ్ అనేది ఇక్కడ ఉంది. ఇది అద్దెకి అనేది ఇస్తారంట. ఎంత ధరకి ఇస్తారో, ఎంత అడ్వాన్స్ అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ మెయిన్ రోడ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఇక్కడికి ఎలా రావాలి అనేది. మీకు స్క్రీన్ పైన కూడా ఫోన్ నంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నంబర్ ద్వారా మీరు ఈజీగా ఇక్కడికి రావచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళి మిగతా డీటెయిల్స్ అని చూద్దాం రండి. ఇది వచ్చేసి బెంగళూరు రోడ్డు, హిందూపూర్లో వాల్మీకి సర్కిల్. ఇటువైపు వచ్చేసి బెంగళూరుకు వెళ్ళే రోడ్డు, సూగూరు గేటు ఇది. అక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి, అంబేద్కర్ గారిది, గాంధీ గారిది, తర్వాత ఎన్టీఆర్ గారిది, అన్ని విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలకి కొద్దిగా బ్యాక్ సైడే రూమ్ అనేది ఉంటుంది. ఇదే రూము చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈ రూమే అద్దెకి ఇస్తున్నారు. ఎంత ధరకి ఇస్తున్నారు అనేది మనము చూద్దాం. అంకుల్ని అడిగి తెలుసుకుందాం మనం ఎంత ధరకి ఇస్తున్నారు అనేది. చెప్పండి అంకుల్, ఈ రూమ్ ఎంత అద్దె?
అద్దె నాలుగు వేలు ఇస్తూ ఉండరు
ఓకే, నాలుగు వేలు ఇవ్వాలా? అడ్వాన్స్ ఎంత?
పదివేలు.
పదివేలు. Okay okay. ఏ దానికి సార్ ఇది? మీరు ఈ రూము ఏ దానికి ఇస్తారు?
ఏ అంగడికి పోయేదానికన్నా ఇస్తుంది.
షాప్ కానీ, హోటల్ కానీ, ఏటీఎం కానీ,
ఏటన్నా ఏటివన్నా పెట్టుకునే కానీ ఏటివన్నా స్టాకు
ఏదైనా స్టాక్ కానీ, బట్టలు కానీ, ఎలక్ట్రిక్ వస్తువులు కానీ ఏటైనా పెట్టుకొని తీసుకోవచ్చు.
ఏటివన్నా పెట్టుకునేకి ఎస్.
హోటల్ కూడా పెట్టుకోవచ్చు కదా. ఇక్కడ బాగుంది రోడ్డు, రోడ్డు పక్కనే ఉంది.
హోటల్
రోడ్డు పక్కనే హోటల్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. Okay okay. నీళ్ళు ఒకవేళ హోటల్ పెట్టుకోవాలనుకుంటే నీళ్ళు ఫెసిలిటీ లేవా?
నీళ్ళు లేవు, నీళ్ళు వాళ్ళు తెచ్చుకోవాలంతే. ఇప్పుడు హోటల్ ఆడ పెట్టిండ్రు అనుకో, అక్కడ కూడా లేవు నీళ్ళు.
మీరేమన్నా ఏమన్నా అనుకూలం చేయగలరా?
లేదు లేదు,
నీళ్ళు ఏం లేదు. ఓకే ఓకే.
నీళ్ళు వాళ్ళు బయట వేపించుకోవాలి. ట్యాంకర్ వస్తుంది, ట్యాంకర్లో తీసుకోవాలి.
ట్యాంకర్లు వేయించుకోవాలా? మీకు రావా ఇక్కడ?
మాకు వస్తే మాకు సరిపోతాయి, మాకు పైన ఇంటికి.
అవునా? వీళ్ళు నీళ్ళు అయితే వాళ్ళు సొంతంగా వేయించుకోవాలి హోటల్ పెట్టుకుంటే.
అవును.
షాప్ అయితే మామూలుగా అయితే వాళ్ళ మిగతాదంతా మెయింటైన్ చేసుకోవాలి. ఓకే. గది అనేది ఈ విధంగా ఉంది చూడండి. ఇది గది. ఇక్కడ మీరు ఏదైనా కానీ పైన కూడా ఉంచుకోవచ్చు చూడండి. స్టాక్ మనము ఇది దీన్ని గోడనగాను ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఒక షాప్ పెట్టుకొని షాప్ మాదిరి కూడా దీన్ని వాడుకోవచ్చు ఈ రూమ్ ని. చూడండి, ఇది రూమ్, మొత్తం రూము. నాలుగు వేలు అద్దె, పదివేలు అడ్వాన్స్, అంతే, తక్కువే. మెయిన్ రోడ్డు చూడండి, చాలా మెయిన్ రోడ్ కాబట్టి మంచి అనుకూలం ఇక్కడ ఏదైనా పెట్టుకోవడానికి.
చూడండి, ఇది మెయిన్ రోడ్డు. ఇటువైపు సూగూరు, ఇటువైపు చిన్ మార్కెట్, వాల్మీకి సర్కిల్. బయట ఈ విధంగా ఉంది. ఇక్కడ రూమ్ దగ్గర బయట కూడా ప్లేస్ అనేది ఉంది, ఖాళీ ప్లేస్ కూడా ఉంది.
ఆట వరకు పెట్టుకోవచ్చు.
ఆ ఇక్కడ వరకు ఏదైనా కానీ మనం పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ వరకు ఖాళీ ప్లేస్ కూడా బాగుంది. బయట హోటల్ పెట్టుకున్నా కూడా మంచి అనుకూలంగానే ఉంటుంది. ఏమంటే ఇక్కడ వాటర్ లేవు, వాటర్ వాళ్ళే సొంతంగా ట్యాంకర్ల ద్వారా తెచ్చుకోవాలి. ఫ్రెండ్స్, అంతేనండి ఈ వీడియో. మీకు ఈ ఇన్ఫర్మేషన్ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.